నేను వినాయకుడిది గురించి ఒకటి కొన్ని చెప్పాలనుకుంటున్నా. వినాయకుడికి ఎట్లా సంతోషం అవుతుంది, ఆయన ఎట్లా సంతోష పెట్టాలంటే మనము ఒక కథ ఉందండి, చిన్న కథ. ఆ కథ చెప్తానండి, వినండి. అయితే వినాయకునికి గరికతో పూజ చేస్తే కూడా చాలా సంతోషం అండి. గరిగ అంటే అంత ఇష్టం. 4 పోచలు గరిగ మన పిల్లల చేత పెట్టించామనుకో, వాళ్ళకి చదువు విజ్ఞానము అన్నీ వస్తాయండి, అన్నీ వస్తాయి. తర్వాత ఇంకా వినాయకుడు బాగా సంతోషంగా ఉండాలి అంటే ఇంకొకటి ఉంటుంది, చిన్న కథ ఉంది. పార్వతీదేవికి విష్ణుమూర్తి అన్నయ్య అన్నట్లు, అన్నయ్య అయితే ఏమవుతుంది, ఒకసారి వినాయకునికి మన మేనల్లుడు కదా, మేనల్లుడు అంటే మామలకి భలే బాగా ఇష్టం ఉంటుందండి మేనమామలకి. అయితే ఏం చేస్తాడు ఆయన, అన్నీ కావాల్సిన తినుబండారాలు అవి ఇవి ఇవి చాలా ఒక బండి కొనుక్కొస్తాడు, తీసుకుని వస్తాడు పైకి. పైకి వచ్చిన తర్వాత తీసుకొచ్చి అక్కడ పెట్టి ఉంటాయి అన్నట్టు. పెట్టున్న తర్వాత ఏమవుతుంది, వినాయకుడిని అంటాడనమాట. వినాయకుడితో మాట్లాడుతూ మాట్లాడుతూ తన చక్రం, చేతిలో ఉన్న చక్రం కూడా తీసి అక్కడ పెడతాడు. విష్ణుకి చక్రం ఉంటుంది కదండి, ఆ చక్రాన్ని కూడా పెడతాడు. పెట్టి వినాయకుడితో మాట్లాడతాడు, ఏరారా ఎట్లున్నావురా ఏంటి అన్నీ ఇంకా మనం కుశల ప్రశ్నలన్నీ అడుగుతాం కదా, అవన్నీ అడుగుతాడు. అన్నిటికీ మామయ్య మీద ఎగురుకుంటా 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 అన్నీ చెప్తాడు. చెప్పిన తర్వాత మా మేనమామ ఏమంటాడు విష్ణువు, ఇగో ఇవన్నీ ఒక బలనలా పెట్టుంటారు అవన్నీ, ఇవన్నీ నీకోసం తెచ్చాను నాన్న నీకే అని చెప్తాడు. అని చెప్తానే ఉంటాడు. ఈ లోపల ఏమవుతుంది, ఏదో ఒకటి అవుతుంది, చెప్తాను అది కూడా. అయిన తర్వాత విష్ణువు ఏం చేస్తాడు, కొంచెంసేపు అయిన తర్వాత చక్రం చూసుకుంటాడు. అయ్యో నా చక్రం ఏమైంది అక్కడ పెట్టాను కదా అంటే చక్రం లేదు. అయ్యో చక్రం ఏమైంది, నా చక్రం ఏమైంది అని అనుకుంటా ఉంటాడు. అనుకుంటా వీడిని అడుగుతాడు, ఏంరా నాన్న విఘ్నేశ్వరుని అడుగుతాడు, నా చక్రం పెట్టాను రా ఇక్కడ ఏమైంది అంటే మింగేశానుగా అన్నాడు. మింగేశాను గాను. ఒరి నీ దుంప గొయ్య, మింగడం ఏందిరా, చక్రాన్ని మింగడం ఏంట్రా, ఇవి కదరా నీకు తెచ్చా, నువ్వేగా ఇవన్నీ నాకు తెచ్చానన్నావు, అందులో ఈ చక్రం ఉంది, ఈ చక్రం చూస్తే చాలా బాగుంది అని మింగేశా నేను అంటే, అరే మింగ తీరా తీరా చక్రం కావాలిరా నాకు, ఆ చక్రం విష్ణు చక్రం నాన్న, ఆ చక్రం ఉండాలిరా నాన్న, విష్ణు చక్రం ఉండాలి నాకు అంటే నేను ఎట్లా వస్తుంది, నవ్వుతా ఉంటాడు, ఎగురుతూ ఉంటాడు, కానీ రాదు. అన్న తర్వాత ఇంకా ఏం చేస్తాడంటే విష్ణువు, అబ్బాయి ఎట్లా వీనితో ఎట్లా తెప్పియాలా ఎట్లా తెప్పియాలా ఎట్లా తెప్పియాలా అనుకుంటా ఉంటాడు అన్నట్లు. అనుకుంటే ఏం చేస్తాడు, ఇట్లు ఇట్లు కొట్టుకుని మొట్టికాయలు వేసుకుని గుంజీలు తీస్తే అవి చూసి పఖా పఖా నవ్వుతాడు. ఎంత ఆనందపడిపో.